నమస్కారం, NCN న్యూస్కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్నవారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్ళకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్ 24 గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. జగన్ పాలనలో అన్ని వర్గాలకు మేలు, వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు. నా తండ్రిని మరోసారి గెలిపించండి, ఎమ్మెల్యే కుమారుడు వరుణ్ సాయి. కోట సత్తెమ్మ అమ్మవారి ఆదివారం ఒక్కరోజు ఆదాయం 1,10,714 రూపాయలు. ఎన్నికల విధులు బాధ్యతలపై అవగాహన కల్పించిన జేసీ తేజ్ భరత్. బొలిశెట్టి శ్రీనివాస్ సమక్షంలో జనసేన తీర్థం పుచ్చుకున్న మారం వెంకటేశ్వరరావు. పవన్ పర్యటనను విజయవంతం చేద్దాం, నియోజకవర్గ ఉమ్మడి ఇన్ఛార్జీల పిలుపు.
వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలోనే అన్ని వర్గాలకు మేలు జరిగిందని, సంక్షేమ పథకాల అభివృద్ధి కొనసాగాలంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని ఆ పార్టీ నిడదవోలు ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. నిడదవోలు మండలంలోని విద్యేశ్వరం, గోపవరం గ్రామాల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పార్టీ శ్రేణులు, మద్దతుదారులతో కలిసి ఎమ్మెల్యే అభ్యర్థి జి శ్రీనివాస్ నాయుడు వీధి వీధికి వెళ్లి ప్రజలకు కరపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యేశ్వరం, గోపవరం గ్రామాలను మరింతగా అభివృద్ధి చేస్తానని అన్నారు. ఈ ప్రచారంలో ఆ పార్టీ మండల శాఖ అధ్యక్షుడు ఐనిడి పల్లారావు, పార్టీ నాయకులు ముళ్లపూడి శ్రీనివాస్ కుమార్ చౌదరి, సర్పంచ్ తిక్కా శ్రీనివాసు, ఎంపీటీసీ సభ్యురాలు కర్రి సుజాత, సొసైటీ అధ్యక్షుడు సుంకవల్లి శ్రీహరి, నాయకులు యాళ్ల రామారావు, ఆరేపల్లి చంటి, దొడ్ల మురళీకృష్ణ, తోలేటి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
Thank you తల్లి.
అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ బడుగు బలహీన వర్గాలకు అండగా నిలుస్తూ మన నిడదవోలు నియోజకవర్గ ప్రజలకు అండగా ఉండే వ్యక్తి మన జిఎస్ రావు గారి తనయుడు వైఎస్.
ఏమ్మా బాగున్నారా తల్లి? ఏమో చెప్పాలమ్మా? చెప్పాలా? గతంలో గడప గడపకి వచ్చాను, అందరినీ కూడా కలిశాను. ఏమ్మా బాగున్నారమ్మా? Thank you అమ్మా, thank you. ఇదే విధంగా రాబోయే 5 సంవత్సరాల్లో ఇంకా కూడా అనేక పనులు చేసుకునే అవకాశం మనకు వస్తుందమ్మా. జగన్ గారు సీఎం గా ఉండి నేను ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటే మరి ఈ అవకాశం మనం పోగొట్టుకోకూడదమ్మా. బాగున్నారమ్మా? నమస్తే. 2 ఓట్లు ఇస్తారమ్మా. ఒకటి ఎంపీది అమ్మా, పోనీ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు ఎంపీగా పోటీ పెడుతున్నారు. రెండోది ఎమ్మెల్యేదమ్మా, నేను శ్రీనివాస్ నాయుడు గారు. రెండు కూడా ఫ్యాన్ గుర్తు కొట్టేసి మరి జగన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం, నన్ను ఎమ్మెల్యేగా చేయమని కోరుతా ఉన్నాను. నమస్తే అమ్మా. బాగున్నారమ్మా? ఏమ్మా బాగున్నారా తల్లి?
సంక్షేమ పథకాల సారథివన్నా, ఫ్యాను గుర్తు జెండా సంక్షేమ
నమస్తే అమ్మా. బాగున్నారమ్మా? బాగున్నారా తల్లి? జగన్ గారు పెట్టే పథకాల ద్వారా, జగన్ గారు చేసే పనుల ద్వారా, జగన్ గారు చేసే గ్రామ అభివృద్ధి ద్వారా మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది అన్నది ఒక్క నిమిషం ఆలోచిస్తే మనమే కరెక్ట్ డెసిషన్ తీసుకుంటాం అమ్మా, సరైన నిర్ణయం తీసుకుంటాం. జగన్ గారు కూడా అదే చెప్తా ఉన్నారు, మీ ఇంట్లో మంచి జరుగుంటే నాకు మద్దతు ఇవ్వండి అని చెప్తా ఉన్నారు. అదే నిదానంతో మేము కూడా ఇక్కడ మీ ముందుకు వచ్చాం. ఈ రోజు ఏదో జనసేన టికెట్ ఇచ్చారని మళ్ళీ గతంలాగా మనం తప్పు చేయకూడదు. ప్రతి ఒక్కరికి 2 ఓట్లు అమ్మా. ఓటు ఎంపీ డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు, రెండోది నా ఓటు అమ్మా శ్రీనివాస్ నాయుడు ఎమ్మెల్యే. రెండు కూడా ఫ్యాన్ గుర్తమ్మా, ఫ్యాన్ గుర్తు కొట్టేసి మరి జగన్ గారిని ముఖ్యమంత్రి చేసుకుందాం అమ్మా. జగన్ గారిని ముఖ్యమంత్రి అయితే పథకాలు అన్ని కూడా కొనసాగుతాయి, వాలంటీర్ వ్యవస్థ కొనసాగుద్ది. ఇవన్నీ ఏమైనా చెప్పాలమ్మా? ఏమైనా చెప్పాలా?
బాగున్నారండి? శ్రీనివాస్ నాయుడు అమ్మా, శ్రీనివాస్ నాయుడు జిఎస్ఆర్ అబ్బాయిని సపోర్ట్ చేయండి, మద్దతు ఇవ్వండి. వస్తే బాగుంటది. జగన్ గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతున్నారు. నేను ఎమ్మెల్యే అయితే అందరికి ఉపయోగపడతాను, మీ అందరికి.
జిఎస్ రావు గారి తనయుడు Why.
Thank you, thank you.
Nidadavolu నియోజకవర్గాన్ని గత 5 ఏళ్లలో ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు కోట్లాది రూపాయలతో అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చేశారని ఆయన కుమారుడు వరుణ్ సాయి అన్నారు. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా పెరవలి మండలంలోని ఖండవల్లి గ్రామంలో ఆయన ఇంటింటా ప్రచారం నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ తరపున నిడదవోలు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తన తండ్రి జి శ్రీనివాస్ నాయుడుని మరోసారి ఆశీర్వదించాలని కోరారు. ఈ ప్రచారంలో ఎంపీపీ కార్చర్ల ప్రసాదు, వైఎస్ఆర్సీపీ నాయకులు పల్లేటి రవి, మెరిసే జోసెఫ్, కుసుమే సూరిబాబు, వాసంశెట్టి గోవిందు తదితరులు పాల్గొన్నారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలం తిమ్మరాజుపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న కోరిన కోర్కెలు తీర్చే శ్రీ కోట సత్తెమ్మ అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు ఉదయం నుండి క్యూలైన్లో వేచి ఉన్నారు. దేవస్థానం నందు అమ్మవారు నేడు ప్రత్యేక అలంకరణలో దర్శనమిచ్చారు. ఆదివారం ఒక్కరోజు అమ్మవారి ఆదాయం 1,10,714 రూపాయలు లభించినట్లు ఆలయ సహాయ కమిషనర్ వి హరిసూర్య ప్రకాష్ తెలియజేశారు. దర్శనానికి విచ్చేసిన భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా founder, family member and chairman Devulapalli Ravishankar మరియు ధర్మకర్తల మండలి సభ్యులు గాజుల రంగారావు, ఐనేడి వెంకటకృష్ణ, ఆలయ ప్రధాన అర్చకులు శివకోటి కామేశ్వర అప్పారావు శర్మ పర్యవేక్షించారు.
పార్థసారథి డింపుల్ కుమార్
పార్థసారథినందీయ డింపుల్ కుమారనందీయ సహ కుటుంబస్య సజవాన్య రాజేష్ కుమార్ నందీయ సహ కుటుంబస్య యాపపాలన్నమాట.
నాలుగు భర్త రాజేష్.
యాపపాలు 50.
NCN న్యూస్లో షార్ట్ బ్రేక్.
స్వాతి హాస్పిటల్స్ నిడదవోలు. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ ఎంబీబీఎస్ గారి ఆధ్వర్యంలో 24 గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి ఎంబీబీఎస్ ఎంఎస్ గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. 24 గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, RTC bus stand ప్రక్కన, నిడదవోలు.
ఎన్నికల విధి నిర్వహణలో ఎటువంటి సందేహాలు ఉన్నా నివృత్తి చేసుకోవాలని జిల్లా జాయింట్ కలెక్టర్ ఆర్ఓ తేజ్ భరత్ సూచించారు. జిల్లా కలెక్టరేట్ సమావేశ మందిరంలో రాజమండ్రి రూరల్ అసెంబ్లీ నియోజకవర్గ సెక్టార్ అధికారులకు, ఎన్నికల సిబ్బందికి శిక్షణ కార్యక్రమంలో ముఖ్య అతిథి జేసీ రూరల్ ఆర్ఓ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా తేజ్ భరత్ మాట్లాడుతూ సాధారణ ఎన్నికలు 2024కి డిస్ట్రిబ్యూషన్, రిసెప్షన్ సెంటర్ కేంద్రాలలో నిర్వహించవలసిన విధులు, బాధ్యతలపై అవగాహన కల్పించడం జరిగిందన్నారు. ఓటింగుకు సంబంధించిన ఈవీఎంల పనితీరు మీద శిక్షణ తరగతులను పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ సమావేశంలో deputy collector I Saibabu, rural tahsildar YKV Apparao తదితరులు పాల్గొన్నారు. తాడేపల్లిగూడెం పట్టణానికి చెందిన వైకాపా సీనియర్ నాయకుడు, ఆర్యవైశ్య సంఘం గౌరవ అధ్యక్షుడు మారం వెంకటేశ్వరరావు జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. స్థానిక ఎస్వీఆర్ సర్కిల్ నుంచి ఎంవీఆర్ కాంప్లెక్స్ వరకు భారీ ప్రదర్శనగా వెళ్లి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్ ఆధ్వర్యంలో పార్టీలో చేరారు. ఆయనతో పాటుగా భారీ సంఖ్యలో అనుచరులు జనసేన తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ వైకాపా అరాచక పాలనతో రాష్ట్ర ప్రజలు విసుగు చెందారని అన్నారు. ఈ రాక్షస పాలనకు స్వస్తి పలికేందుకు ప్రజలు ఎదురు చూస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎమ్మెల్యే నాయకత్వం సేవ చేయాలనే ఒక ఉద్దేశంతో జనసేన కుటుంబాన్ని బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వం, బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వం, బొలిశెట్టి శ్రీనివాస్ గారి నాయకత్వం. అలాగే 30 సంవత్సరాల నుండి రాజకీయాల్లో ఉంటూ తనదైన శైలిలో న్యాయం చేస్తూ ప్రజలకు అండగా ఉంటున్న శ్రీ మారు తాడేపల్లిగూడెంలో రేపు 2024 ఎన్నికల్లో బొలిశెట్టి శ్రీనివాస్ గారిని నేను కూడా దగ్గరుండి గెలిపించడానికి కూడా మా తాడేపల్లిగూడెం జనసేన బీజేపీ శ్రీనివాస్ గారు అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ప్రజల మధ్యలోనే ఉంటూ ప్రజలతోనే జరిగిందో బొలిశెట్టి శ్రీనివాస్ పాలనపై నేను కూడా పోరాటం చేయాలి. రేపు రాబోయే ఎన్నికల్లో నాగరాజు తాడేపల్లిగూడెం ప్రజలారా.
బొలిశెట్టి నాయకత్వం, బొలిశెట్టి శ్రీనివాస నాయకత్వం. అందరికీ ప్రజలందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ, అలాగే వైఎస్ఎస్ ఒక అతన్ని మొన్న గత 3 రోజుల క్రితం గాంధీ బొమ్మ సెంటర్లో 5 లక్షల రూపాయలకి సెటిల్మెంట్ చేసుకున్నాం. 5 లక్షలు అతను తేవలేక ఆల్రెడీ 3 లక్షల రూపాయలు వాటిలో ఉన్న వాళ్ళందరి దగ్గర ఏదో పాపం అతను అప్పులు ఏదో తెచ్చుకొని 3 లక్షలు ఇస్తానంటే కుదరదని చెప్పి పడబడటానికి జేసీబీలు పంపావు. అలాగే మాది 20 కోట్ల రూపాయల కాంప్లెక్స్ కొట్టేసావు ఫస్ట్ ఎక్కి నువ్వు. ఏంటని అడిగితే మరి ఉలవల బాబ్జీ ఉన్నాడు నీ పార్ట్నరు, నువ్వు పార్ట్నర్షిప్ చేస్తే కుదరదు ఏంటి, మేము కొట్టేస్తాం, అలా చేసేస్తాం. అలాగే బైపాస్ రోడ్లో 5 కోట్ల రూపాయల ఆస్తిని నువ్వు డిస్పాన్ చేసావు. అలాగే తాడేపల్లిగూడెంలో బిల్డింగ్ కట్టాలంటే భయపడే పరిస్థితికి వచ్చారు. అది ఎవరు తీసుకొచ్చారు ఏంటి అనేది మీకు ఒక్క నెల రోజుల్లో ఆ పరిస్థితులన్నీ కూడా తాడేపల్లిగూడెం నుంచి వెళ్ళిపోతున్నాయి. కొత్త సాంప్రదాయం వస్తుంది తాడేపల్లిగూడెం. చక్కగా తాడేపల్లిగూడెంలో వ్యాపారస్తులందరూ కూడా చక్కని ప్రశాంత వాతావరణంలో వ్యాపారం చేసుకునే రోజు. మీరు అందరూ డబ్బులు తీసుకోండి, బొలిశెట్టి శ్రీను గారిని గెలిపించండి.
జరిగిన అభివృద్ధిని చూడండి, నిజాయితీని చూడండి. 19 నుంచి 24 వరకు ఏ అభివృద్ధి చేసాం, ఎంత అవినీతి చేసాం అనేది ఈ రోజు ప్రజలంతా లెక్క పెడతా ఉన్నారు. ఎవరైనా బయటకు వచ్చి నేను పార్టీ మారుతానంటే ఆడు మంచోడు కాదు, ఆడు రౌడీ, ఆడు గోండా, ఆడు నీతిపరుడు కాదని చెప్తావు. మరి నీ దగ్గర ఉన్న సేపు వీళ్ళంతా మంచోళ్ళే, బయటికి వెళ్ళగానే నువ్వు ఎందుకు వీళ్ళందరూ విమర్శిద్దామని చెప్పి నేను అడుగుతూ ఉన్నా. చల్లారెడ్డి గారు ఆయన కాంట్రాక్టర్, ఆయన మన పార్టీలో జాయిన్ అయినప్పుడు ఆయన్ని ఎలా తిట్టారో మీరు ఒకసారి దాంట్లో చూడండి. సన్నాసి ఎదవ అని చెప్పి మాట్లాడినటువంటి ఈ ఒక ఉప ముఖ్యమంత్రి కొడుకులు రోడ్ల మీదకి వెళ్తే ఏం మాట్లాడతారో అర్థం అవుతావు. వాళ్ళ నానే పెద్ద రౌడీ అని తెలియట్లేదు వాళ్ళకి. మొత్తం కలెక్షన్ కింగ్ వాళ్ళ నానే మోహన్ బాబు తర్వాత ఈయనకి వస్తుంది రాష్ట్రంలో. ఎందుకంటే ఎక్కడ కూడా ఒక తిమింగలం అంటే సరిపోదు, అది తిమింగలం కాదు అనకొండ.
అనకొండ ధనాన్ని దోచుకుని అనకొండ ఈ తాడేపల్లిలో ఉంది. ఆయన విశ్వనాథులు అందరూ ఒకటైపోయారు అంటే నువ్వు నీ పరిస్థితి నీకు అర్థమవుతలేదు. అందరూ ఒకటయ్యారంటే నేను భరించలేక, నువ్వు చేసి దోపిడీలు ఆపలేక, నువ్వు చేసిన లంచాలు పోలీసుల ద్వారా నువ్వు చేసే రౌడీజం చేసే పరిస్థితి. ఎవడైనా ప్రజాసేవకుడికి ఎన్నుకుంటే లేనివాడికి బియ్యం వచ్చి కార్డు ఇప్పిస్తారు, హాస్పిటల్కి వెళ్తే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పిస్తారు, లేకపోతే వాళ్ళకి వైద్యం చేస్తారు హాస్పిటల్కి వెళ్తే. కానీ అలా కాదు, నువ్వు జనసేన పార్టీ చేసావు, నువ్వేదో పవన్ కళ్యాణ్ అడుగు మంగళగిరిలో ఉంటాడు, లేదా బొత్స శ్రీను గారిని అడుగు ఎక్కడ ఊడ్చే ఉన్నాడు అని చెప్తాడు ఇతను. నీకు ఓట్లేసారు నాయన, నువ్వు నెగ్గావంటే నీకు ఎన్ని ఓట్లు వచ్చినాయంటే నీకు ఓట్లు వేసారు వీళ్ళందరూ.
నీ తల వచ్చేస్తుంది తమ్ముడు, ఎదరికెళ్ళిపోతుంది, సగమే వస్తుంది.
అయినా ఎలక్షన్లు అనేవి ఎంతసేపు మనం ఆ ఎలక్షన్ వరకే చూడాలి. మారు వెంకటేశ్వరరావు లాస్ట్ నా మీద మున్సిపల్ చైర్మన్ గా అభ్యర్థిగా పోటీ చేశారు. ఆయన వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేసినప్పుడు ఆయన గెలుపొందారు, ప్యానల్ రాలేదు. అయినా సరే ఆ వార్డులో నేను దాదాపుగా 50 కోట్ల నుంచి 100 కోట్ల వర్క్లు ఒక్క వార్డులోనే చేశాను. ఆ వార్డు ఎలా ఉందో చూడండి ఇవాళ. దాన్ని పూర్తిగా సహకరించిన వ్యక్తి. ఏమంటే నాకు రూపాయలు లంచం అక్కర్లేదు, మాకు వర్క్లు పెట్టండి, మీతో కలిసి మేము పనిచేస్తామని చెప్పి నాతో కలిసి ఆ రోజు నుంచి పనిచేస్తున్నాను.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తాడేపల్లిగూడెం పర్యటనను విజయవంతం చేయాలని కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొలిశెట్టి శ్రీనివాస్, టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ పిలుపునిచ్చారు. తాడేపల్లిగూడెంలోని టీడీపీ కార్యాలయం వద్ద ఆదివారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఇన్ఛార్జీలిద్దరూ మాట్లాడారు. తాడేపల్లిగూడెం జీవీ మాల్ సెంటర్లో సోమవారం సాయంత్రం 5 గంటలకు పవన్ బహిరంగ సభ ఉంటుందని, దీనికి నియోజకవర్గ నలుమూలల నుంచి జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీగా తరలిరావాలని కోరారు. ప్రజల పక్షాన రాష్ట్ర భవిష్యత్తు కోసం కూటమి నాయకులు చేస్తున్న ధర్మయుద్ధానికి ప్రజలందరూ మద్దతు ప్రకటించాలన్నారు. అవినీతి వైఎస్ఆర్ పార్టీని కూకటి వేళ్లతో పెకిలించాలంటే ప్రజలందరూ తలో చేయి వేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
రేపు 22వ తారీఖు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి పర్యటన సందర్భంగా మీ అందరితో ఈరోజు ప్రెస్ ద్వారా మీకు తెలియజేసే విధంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయాల్సింది చేసాం. దానికి ఇచ్చేసినటువంటి నా మిత్రులు మనోడు మల్లికార్జునరావు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా సురేష్ రెడ్డి గారు బీజేపీ పార్టీ ఇన్ఛార్జ్ పట్టణ అధ్యక్షులు, అదేవిధంగా కాశీ గారు జనసేన పార్టీ పట్టణ అధ్యక్షులు, రాంపండు గారు పట్టణాధ్యక్షులు తెలుగుదేశం పార్టీ, ఆయన పర్యటనలో ఉన్నారు. ఇంకా ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన జనసేన తెలుగుదేశం నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. రేపు జరగబోయే మీటింగు ధర్మానికి అధర్మానికి యుద్ధం జరుగుతూ ఉంటే దాంట్లో మరి ఒక సైనికుడిగా పోరాడుతున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి ఒక పెద్దగా ఉన్నటువంటి పవన్ చంద్రబాబు నాయుడు గారు వీళ్ళిద్దరు సహకారంతో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని 100 మెట్లు దిగి ఆయన ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి కోసం ఆయన ఇవాళ పాటుపడుతూ ఉన్నాడు. మేము సైతం నీతో ఉన్నాం అనే విధంగా మీరందరూ రావాలని నేను పట్టణ ప్రజల్ని, కాన్స్టిట్యున్సీ ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటా ఉన్నాను. మనం ఒక ధర్మయుద్ధం జరుగుతున్నప్పుడు మన బాధ్యతగా మేమంతా మీ మద్దతు తెలియజేస్తేనే మరింత ధైర్యంగా మరి ఈ పోరాటంలో ముందుకు వెళ్తాం. దానికి మీరందరూ సహకరించాలి. మన పవన్ కళ్యాణ్ గారిని మీరందరూ కూడా ఆశీర్వదించడానికి రావాల్సిందిగా మరి పెద్ద ఎత్తున రేపు జీవీ మాల్ దగ్గర రేపు మీటింగ్ జరగబోతోంది. ఎన్కే గ్రౌండ్లో దిగి అక్కడి నుంచి జీవీ మాల్ దాకా వచ్చి అక్కడ ఆయన మీటింగ్లో పార్టిసిపేట్ చేస్తారు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి రేపు జీవీ మాల్ దగ్గరికి రావాల్సిందిగా మిమ్మల్ని కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతి వార్డు నుంచి యువకులు కానీ ప్రతి ఊరు నుంచి మినిమం ఒక 100 మోటార్ సైకిల్ తక్కువ కాకుండా, మీరు తెలుగుదేశం శ్రేణులు ఉన్నారు, మనకి బీజేపీ శ్రేణులు ఉన్నారు, జనసేన పార్టీ శ్రేణులు ఉన్నారు, అందరూ కలిస్తే మరి ఆ సెంటర్లో మనం నిలబడతా కూడా ఖాళీ లేని పరిస్థితి. మరి వీర మహిళలు కానీ, మరి తెలుగుదేశం మహిళా అధ్యక్షులు కానీ, అలాగే బీజేపీ మహిళా మోర్చా సంబంధించిన వ్యక్తులందరూ, అక్క చెల్లెలు అందరూ కూడా మరి దయచేసి రేపు పొద్దున్న మీటింగ్ సక్సెస్ చేయవలసిందిగా నేను కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ యుద్ధంలో మీ అందరి సహకారాన్ని మేము ఆశిస్తూ ఉన్నాం. మీరు మేము ఓటేసి మమ్మల్ని గెలిపించండి. ఖచ్చితంగా దుర్మార్గులను ఎదుర్కొని ఈ రాష్ట్రంలో లేకుండా ఎలాంటి పరిపాలన లేకుండా ఒక రామరాజ్యాన్ని స్థాపించే విధంగా ఇవాళ బాబ్జీ గారు కానీ, నేను కానీ, ఇంకా నాతో ప్రయాణం చేసిన వ్యక్తులు ఎవరు కూడా అసంఘిక కార్యక్రమాలు లేకపోతే మేము ఏదో డబ్బు సంపాదించాలని అడ్డదారులు సంపాదించింది అనేది చిన్న స్థాయి నుంచి జీవితాన్ని స్టార్ట్ చేశాం. మేము మీ దగ్గర ఓటు క్లెయిమ్ చేసేదాకా ఎదిగామంటే అది మీరిచ్చిన ఆశీస్సులు, మీ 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 ప్రజల ఆశీస్సులతో మీరందరూ కావాలనుకుంటేనే మేము ఈ రోజు ఈ స్థానంలో ఉండగలం. మీరు మమ్మల్ని నిలబెట్టండి, ఖచ్చితంగా మీకు మంచి చేసే విధంగా మేమంతా కూడా ఉంటామని చెప్పి మరి మీ అందరికీ చెప్తా ఉన్నాం. ఈ యుద్ధంలో మీ అందరి సహకారాన్ని ఆశిస్తూ ఉన్నాం. పవన్ కళ్యాణ్ గారిని రాకనే స్వాగతం పలుకుదాం పెద్ద ఎత్తున. మేమంతా నీతోనే అనే విధంగా మన మీటింగ్ జరగబోతూ ఉంది.
మన అందరి అభిమాన నాయకుడు, జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి 5 గంటలకి జీవీ మాల్ సెంటర్కి రాబోతూ ఉన్నారు. జీవీ మాల్ సెంటర్లో జరిగే భారీ బహిరంగ సభకి మరి తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీకి చెందిన కార్యకర్తలు, అభిమానులు, నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాల్సిందిగాను, అలాగే ప్రజలందరినీ కూడా అక్కడికి తరలించవలసిందిగా నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ, ఈయన పవన్ కళ్యాణ్ గారు రావడానికి కారణం తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో మరి నా మిత్రుడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు తాడేపల్లిగూడెం నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా మరి పోటీ చేస్తున్నారు. అలాగే భారతీయ జనతా పార్టీ నుంచి పార్లమెంట్ అభ్యర్థిగా భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు పోటీ చేస్తున్నారు. మరి వాళ్ళిద్దరినీ గెలుపు బాధ్యత పవన్ కళ్యాణ్ గారి భుజస్కంధాలపై వేసుకుని ఇక్కడికి వచ్చి తాడేపల్లిగూడెంలో ప్రజలందరికీ కూడా మరి విజ్ఞప్తి చేయడానికి మరి రావడం జరుగుతుంది.
ఇది ఇవాల్టి బులెటిన్. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.